ఐ బొమ్మ ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి వైజాగ్ వాసి ఇమ్మది రవికి సంబంధించి ఆయన తరఫున లాయర్ వాదించడానికి అబ్దుల్ సలీం గారు ముందుకు వచ్చారు నమస్తే వెల్కమ్ టు డ్రీమ్ మీడియా నేను మీ రొత్తం శ్రీనివాస్ ఇవాళ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఏదైతే సంచలనం సృష్టించినటువంటి పైరసీ కేసు ఉందో అది ఐ బొమ్మ ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి వైజాగ్ వాసి ఇమ్మాది రవికి సంబంధించి ఆయన తరఫున లాయర్ వాదించడానికి అబ్దుల్ సలీం గారు ముందుకు వచ్చారు ఆయన గతంలో కూడా ఇలాంటి ఏదైతే క్లిష్టమైన కేసులు వాదించడంలో ఆయన ఒక ప్రత్యేకత చాటుకున్నారు అలాంటి సలీం గారు ఇవాళ మన ఐటిఐ మీడియాతో మాట్లాడడానికి ముందుకు వచ్చారు నమస్తే సలీం గారు నమస్తే నమస్తే సలీ నమస్తే సార్ సలీం గారు మీరు ఏదైతే పైరసీ కేసు ఉందో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సినిమాలకు సంబంధించిన కేసు తరలో అరెస్ట్ అయి ఇప్పుడు రిమాండ్ లో ఉన్నటువంటి ఇమ్మాది రవి తరఫున కేసు వాదించడానికి వచ్చారు సార్ ఏంటి మీ మోటో ఏంటి అంటే మీరు ఇండివిజువల్ గా ఈ కేసు వాదించాలనుకున్నారా లేదా వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదైనా రిక్వెస్ట్ వస్తే మీరు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇండివిజువల్ గానే వాదించడానికి ఈ కేసు ముందుకు వచ్చాను వాళ్ళ ఫ్యామిలీతో ఏ రిక్వెస్ట్ రాలేదు నేనే వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాను వాళ్ళ ఫాదర్ తో మాట్లాడి ఈ కేసు వాదిస్తున్నాను ఏమంటున్నారు సార్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఈ సంబంధించి ఐబొమ్మ రవి ఫాదర్ ఒక్కడే వైజాగ్ లో ఉంటారు ఆయన ఆయనతో మాట్లాడాను ఆయన సార్ మీ పుణ్య పని చేయడం మీ దేవుడు మీకు కృపా చేస్తారని చెప్పాడు ఆయన చాలా ఆయన గాడ్ లైన్స్ లా ఉంటాడు ద టు నరేంద్ర మోదీ అండ్ ఈస్ ఏ హార్డ్ వర్కర్ ఫార్ ద బిజెపి ఓ ఇమ్మాది రవి వాళ్ళ నాన్న బీజేపీ యాక్టివిస్ట్ ఎస్ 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 జై బీజేపీ అని వాళ్ళ ఇంట్లో పెద్ద బోర్డు ఉంది ఇంట్రెస్ట్ లో ఉంది మరి ఈ కేసులో ఎవరు ఆయన ఆయన ఎవరిని బీజేపీ వాళ్ళని గాని ఎవరిని అప్రోచ్ కాలేదా లేదు సార్ కాలేదా చాలా ఇన్వెస్ట్మెంట్ ఉంది సార్ ఎవరైనా ఇప్పుడు అప్రోచ్ అయితే మరి ఫస్ట్ ఏదో చేతిలో లడ్డు పెట్టాలి కదా ముందు లాయర్ ఆ ఏదో చిన్న పెన్షన్ సార్ ఇది పైరసీ కేసు ఇది దీంట్లో వేల కోట్ల రూపాయల సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన నష్టం వాటిల్లి చెప్తున్నారు పెద్ద పెద్ద హీరోలు యాక్టర్లు అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు సో ఇట్లాంటి కేసు ఇది చట్ట విరుద్ధమని తెలిసి కూడా మీ అంతకు మీరు ఈ కేసు వారించడానికి ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి ప్రేరణ ఏంటి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీల్ యూర్ యువర్ సెల్ఫ్ మై సార్ ఐ బే క్రిమినల్ లాయర్ క్రిమినల్ కి లైయర్ ప్రతి క్రిమినల్ లయర్ ఓకే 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 ఇస్ ఇస్ కాన్ఫియోల్ గ్యారెంటీ యెస్ ఇది కాన్ఫియూషనల్ గ్యారెంటీ ఐ ఫెండమెంట్ రైట్ ఫార్ ద ఎవ్రీ అప్స్యన్ దిస్ ఇస్ దాక్యుల్ చాలా మంది ఏ భూమి కొట్టరా ఆ క్రిమినల్ కి లాయర్ వస్తారా ఐ రేట్ అది ఫండమెంటల్ రైట్ ఆకండి ప్రతి ముద్దకి ఒక లాయర్ ఉండాలి ఫండమెంటల్ రైట్ అది అది కాన్ఫ్యూషనల్ గ్యారంటీ ఆర్టికల్ ట్వంటీ టూ క్లాస్ వన్ లా రాజ్యాంగంలో రాసింది ప్రతి ముద్దయికి ఒక లాయర్ ఉండాలి నేను ఎందుకంటే పాత కాలంలో అలా లేదు కదా నువ్వు వస్తావా అని భయపెట్టాడు అలా కాదు ఇప్పుడు కాన్స్టిట్యూషన్ లో రాయడం ప్రతి క్రిమినల్ కేసుకి ఒక లాయర్ ఉండాలి ప్రతి అక్యూజ్ ఒక లాయర్ ఉండాలి అది రూల్ ఆఫ్ లా అది కాన్టిట్యూషన్ గ్యారెంటీ ఇది ఉంది సో దాని మీద ఆ కాన్స్టిట్యూషన్ లో ఉన్న ఆ గైడ్ లైన్స్ ప్రకారం నేను అప్రోచ్ అవుతున్నాను వాళ్ళకి ఏ న్యాయం చేయాలి వాళ్ళకి ఏ లీగలైడ్ చేయాలి అది సార్ సమాజంలో ఏముందంటే వి డూ నాట్ హెట్ క్రిమినల్స్ వి హెట్ క్రైమ్ ఇప్పుడు కరోనా వచ్చిందని మీకు హెయిడ్ చేయాలి అవునా కదా ఏదో సిక్ డాక్టర్ డాక్టర్ మీకు హెడ్ చేయడు హీ ట్రై టు రిడ్యూస్ యువర్ సిక్నెస్ దిస్ ఇస్ ద డ్యూటీ ఆఫ్ ద లాయర్ అని నేను కన్విన్స్ ఏమంటారు మీరు చెప్పండి సార్ న్యాయవాదిగా మీరు బానే ఉంది ఒక వ్యక్తిగా మీరు రవి చేసింది తప్పనుకుంటున్నారా కూడా మాట్లాడాను మీకు న్యాయవాదిగానే మాట్లాడు ఆ ఇంకేజీ చెప్తాను అంతే కదా వ్యక్తిగా మాట్లాడితే మరి పర్సనల్ ఇష్యూస్ అయిపోతుంది అది వ్యక్తిగా మాట్లాడాలి మరి రిలీజియస్ ఫీలింగ్ గా మాట్లాడాలి నిజంగా ఫీలింగ్ గా మాట్లాడాలి మానత్వంగా మాట్లాడాలి అవును కదా ఆర్థికంగా మాట్లాడే చాలా ఇది ఉంటుంది సార్ సలీం గారు ఒక విషయం చెప్పండి ఇప్పుడు రవి మీద మోపిన చట్టాలు మీరు ఈ పాటికే మీరు దాన్ని చదివి ఉంటారు ఎఫ్ఐఆర్ చదివి ఉంటారు అంత ఉంది ఈ కేసును మీరు ఎలా డీల్ చేయబోతున్నారు అవి మీ చెప్పింది అవైలబుల్ పాయింట్ అది చాలా సింపుల్ చట్టాలు ఉన్నాయి పెద్ద గ్రేవీ హట్ చట్టాలు కాదు అది ఫోర్ ట్వంటీ ఉంది కంప్యూటర్ యాక్ట్ ఉంది అవి అన్ని బిలో సెవెన్ ఇయర్స్ టూ ఇయర్స్ వన్ ఇయర్ సిక్స్ మంత్ శిక్ష పడే చట్టాలు ఉన్నాయి మనకు చట్టాల గ్రేవీ సార్ట్ అంటే పర్సన్ గో టు బి హ్యాంగ్ ఆర్ లైఫ్ ఇంట్రెస్ట్ దట్ ఈస్ ద గ్రేవి సార్ట్ ఇది సింపుల్ చట్టాలు సో మన సో దాంట్లో అంత గ్రేవిటీ లేదు అంటే ఇప్పుడు ఇప్పటివరకు ఇంకా యాడ్ చేసే అవకాశం ఉందా దీనికి సంబంధించి లేదా ఇప్పుడు ఎఫ్ఐఆర్ లో ఉన్న చట్టాలే కంటిన్యూ అవుతాయా లా ప్రకారం ఉన్న చట్టాలు కంటిన్యూ అవుతాయి కానీ పోలీసు వాళ్ళు కావాలని ఇబ్బంది పెట్టాలని వేరే ఏదైనా యాడ్ అండ్ చేస్తారు అంటే అతనికి బయట రాకుండా చేయాలని వాళ్ళు ఏదో ఏమంటారు యాడ్ అండ్ ఆర్డర్ మేము ఫైల్ చేసేసి వేరే చట్టాలు కూడా యాడ్ అండ్ చేస్తారు దాంట్లో మనకు ఎక్స్పీరియన్స్ ఉంది పోలీసు కూడా అలానే దాన్ని వివిస్తారని నేను చెప్పాను సార్ సలీం గారు మీరు ఈ ఎప్పటి లోపల బెయిల్ వస్తుందని భావిస్తున్నారు రవికి ఇప్పుడు మీరు ఈ కేసులన్నిటిలో మీరు ఇప్పుడు ఎప్పుడు కోర్టులో బెయిల్ కు ఎప్పుడు అప్లై చేయబోతున్నారు బెయిల్ ఆల్రెడీ అప్లై అయిపోయింది ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నాడు రవి పోలీస్ కస్టడీ ఫినిష్ అయిన తర్వాత అతనికి బెయిల్ యాక్చువల్లీ ఆల్ బెయిబుల్ కేసెస్ ఇమీడియట్ గా బెయిల్ ఇయ్యాలి మినిమం ఒక సెవెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లో బెయిల్ వస్తుంది మాక్సిమం అంటే వన్ మంత్ అని చూపాలి దాని బెటర్ సో మీరు ఆల్రెడీ బెయిల్ కి అప్లై చేసేసారా రవి తరఫున ఎప్పుడు చేసారండి హైదరాబాద్ లోనే అప్లై చేశారా హైదరాబాద్ ఓకే ఓకే మీకు పోలీసుల నుంచి ఏ విధమైన సలహాలు సూచనలు ఇట్లాంటివి ఏం రాలేదా ఈ కేసు వాదిస్తున్నా రాలేదు వాళ్ళు అది కూడా చేయరు ఏదైనా మనం కౌంటర్ చేస్తే వాళ్ళు అడుగుతారు ఏం కౌంటర్ కాపీ మనం కూడా కౌంటర్ సో అది అది ఏమంటారు హెల్త్ రిలేషన్షిప్ ఉంటది మనం ఎనిమిటి ఏముండదు ఉంటుంది ప్రొసీజర్ ఆఫ్ ఫాలో అవుతుంది అలాగే ఇప్పటి వరకు రవిని కలిసారండి కలవలేదు కలవాలి నిన్న మొన్న వెళ్ళి జైలు అనుకున్నా కానీ ఇప్పుడు కచ్చడిలో ఉంది కదా ఈజీగా ఉంటుంది రేపు వచ్చి కలుస్తాం సార్ అంటే రేపు పోలీసులు పర్మిషన్ పెట్టుకున్నారా కలవడానికి అది రూల్ ఆఫ్ లా ఉంది ప్రతి కస్టడీలో ఉన్న పోలీస్ కస్టడీలో ఉన్న ఆ లాయర్ సమక్షంలో విచారించాలి లాయర్ కి పర్మిట్ చేయాలి అది సో ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ పోలీసులు మీ సమక్షంలో విచారించబోతున్నారా రవిని లేదు ఆల్రెడీ ఇద్దరు లాయర్స్ ఉన్నారు దాంట్లో వాళ్ళ సమక్షంలో విచారిస్తున్నారు జస్ట్ యాడ్ అయిన ఓ ఎవరండి ఆ ఇద్దరు లాయర్లు శ్రీకాంత్ గారు ఉన్నారు భార్గవ్ గారు ఓకే ఎవరు హైర్ చేశారు వాళ్ళని చెప్తే ఆ విల్ రివిల్ లాస్ట్ హెల్వేటర్ అవునా ఏం చెప్పు ఇప్పుడు చెప్పకూడదా ప్రతి ప్రతిదానికి చెప్పాలి కదా మన ట్రేడ్ సీక్రెట్ కూడా ఉంటాయి ఎడ్యుకేషన్ లో సో ఫిరివిలేజెస్ ఉంటాయి అలీ చెప్పు ఓకే ఈ రవికి సోషల్ మీడియాలో కానీ ప్రజల్లో పబ్లిక్ లో కానీ చాలా విపరీతమైన మద్దతు వస్తుంది ఆ డినేట్ ఇది కేసు మీద ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందంటారా లేదు కోర్ట్ నెవర్ కన్సిడర్ ఎనీ సెంటిమెంట్ ఆర్ పబ్లిక్ ఒపీనియన్ కోర్ట్ కన్సిడర్ ఓన్లీ ఫ్యాక్ట్ ఆఫ్ ది కేస్ కేసు सवाल చేయలేదు అంటే అది పబ్లిక్ పబ్లిక్ పల్స్ పబ్లిక్ నాడి అది నడుఓదే అది అంత బయట అది హీరో వర్షిప్ అంత బయట ఓకే సార్ ఇప్పుడు మీరు చూశారు అక్కడ సజ్జనార్ గారు సినిమా వాళ్ళను పక్కన కూర్చోబెట్టుకొని ఈ కేసులో మాట్లాడారు ప్రెస్ మీట్ లో మాట్లాడారు చట్ట ప్రకారం దాన్ని కరెక్ట్ అనొచ్చా రూల్ ఆఫ్ లా ప్రకారం ఏముందండి అది రూల్ ఆఫ్ ప్రకారం పోలీస్ మ్యాన్ చదవాలి దాని ప్రకారం కానీ మానవంగా ఒక హెల్తీ రిలేషన్షిప్ లో కూర్చొని మాట్లాడవచ్చు Okay. कंसीडरि प्रतिदा की अब्जक्षन प्रति दादी क्रिटे अब तो वक्टम फिल्म इंडस्ट्री उद्दाई बात अब कंप्लें पोल की वाली मेरी एवर तो वाल -वाल एगेशन लायर कदा मैं इंडिया डेमोक्रसला सपरेशन आफ् पवर्सरेश पवर्स अंदर लाय नैनेपरेशन आवर्क्री ब्यूटी आफ् डेमोक्रस दम चेयर సార్ ఇక్కడ నేరం పైరసీ చేసినట్లు దానికి సంబంధించిన ఆధారాలు పోలీసుల దగ్గర ఉన్నాయి దానికి సంబంధించిన చట్టాల ప్రకారం వాళ్ళు అన్ని ఆధారాలు సేకరించారు నగదు కూడా సీజ్ చేశారు ఆ రవినే నేను ఈ నేరం చేసినట్లు ఒప్పుకున్నాడు సో మీరు డిఫెన్స్ చేయడానికి మీ దగ్గర ఉన్న పాయింట్లు ఏంటి ఈ కేసులో ప్రతి పోలీస్ కేసులో ప్రతి క్రిమినల్ కేసుల పోలీస్ సమక్షంలో కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఒప్పుకునేది చల్లదు ఎవిడెన్స్ యాక్ట్ ట్వంటీ ఫైవ్ ప్రకారం నేను చెప్తాను నేనే చేశాను అని కానీ చల్లదు ఫ్యాక్ట్ ఆఫ్ ద కేస్ బర్డన్ ఆఫ్ ప్రూఫ్ పోలీస్ మీద ఉంటుంది వాళ్ళు ప్రూవ్ చేయాలి వీడు చేసాడని అవునా కదా నీ జోక్ ఉంది అంటే నేను మీడియా ఛానల్ లో చెప్తాను పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన తర్వాత ఒక హెన్ ఉంటది కదా కోడి హెన్ ఆ కోడి కోడి పిట్ట కోడి గుడ్డు పెడుతుంది కానీ కాక్ కూడా వెళ్తే పోలీస్ స్టేషన్ అది కూడా గుడ్డు పెడతాడు కోడి పుంజు కూడా గుడ్డు పెడతాది అంటారు పుంజు గుడ్డు పెడతది అది ఎలా బిట్ పోలీస్ స్టేషనలో పెడత తాది ఓకే అది చాల సో బయోలాజికల్ గా మాట్లాడాలి ఆ కోడి కోడి పిల్ల పెట్టిందంటే ఓకే కానీ కోడి పుంజు పెట్టంది కదా సో పోలీస్ వాళ్ళు ఏమంటారు కోడి పుంజు పుంజు కూడా గుడ్డు పెట్టిందంటారు సో అది చాల అంటే ఇక్కడ రవి పైరసీ చేయడం అనేది పైరసీ వెబ్‌సైట్ల ద్వారా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి డబ్బులు సంపాదించడం అనేది కూడా ఒక రకమైన నేరమే కదా సామాజిక పరంగా కూడా ఎందుకంటే మీరు చూస్తున్నారు యాజ్ అడ్వకేట్ గా చాలా మంది బెట్టింగ్ యాప్స్ వల్ల సామాన్యులు చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు ఎంతో మంది ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అలాంటి బెట్టింగ్ యాప్స్ ను ఇతను తన వెబ్సైట్ ద్వారా ప్రోత్సహించడం అనేది కూడా తీవ్రమైన నేరమే కదా సమాజం దృష్టిలో కావచ్చు చట్టం దృష్టిలో కావచ్చు యాజ్ నోటీస్ ఆఫ్ ఓకే

బిల్పినీటల్ అనే లేకుంటే మరి ఎక్స్ట్రాడినరీ పీరియట్ లో అయిపోతుంది అది సో ఇప్పుడు మీరు చెప్పండి ఈ కేసులో రవిని మీరు ఎన్ని రోజుల్లో బయటికి తేబోతున్నారు సార్ మినిమం ఒక ఫిఫ్టీన్ డేస్ మాక్సిమమ్ ఓకే సిక్స్టీ డేస్ అంతే దాంతో పాటు టూ వీక్స్ ఆర్ టూ మంత్స్ అంతే సో కచ్చితంగా రవి బయటికి రావడం అంటూ ఖాయం అంటారు షూర్ సలీం లాయర్ గ్యారెంటీ అది మీకు ఇచ్చేసి ఓకే సార్ సార్ ఇంకోటి ఈ కేసులో రవికి శిక్ష పడకుండా ఆపడానికి ఉన్న మెరిట్స్ ఏంటి వంద మినిట్స్ ఉన్నాయి అది వంద మినిట్స్ ఉన్నాయి చెప్పండి వంద చెప్పకండి ఒక ఐదు ఆరు చెప్పండి చాలు ఐదు కదా ఒకటే చెప్తాను ఇప్పుడు రవి మీద ఉన్న ఈ కేసు ఫస్ట్ కేసు ఈజ్ నాట్ ఏ హ్యాబిచువల్ అపెండర్ కాదు కదా ఓకే వన్ ఈజ్ ఈజ్ ఎన్ అంటే ఓకే అంటే ఫస్ట్ ఎఫ్ఐఆర్ కు ఆ వెసులుబాటు ఉందా అంటే ఎంత తీవ్రమైన నేరం చేసినా ఫస్ట్ ఫస్ట్ టైం కాబట్టి దాన్ని శిక్ష తగ్గించే విసులుబాటు చట్టంలో ఉందా ఓకే అది ఇక్కడ మీకు మెరిట్ గా కనిపిస్తుంది ఓకే సార్ దీంట్లో ఇంకా తెలుగు పరిశ్రమతో పాటు హాలీవుడ్ కావచ్చు బాలీవుడ్ ఇట్లాంటి వేరే పరిశ్రమ సినిమా వాళ్ళు కూడా దీంట్లో ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఉందంటున్నారు వేరే రాష్ట్రాల సినిమాలు కూడా చేశాడు సౌత్ ఇండియన్ భాషల్లో కూడా కాబట్టి ఒకవేళ ఆ భాషలకు సంబంధించిన తెలుగు తో పాటు వివిధ భాషలకు సంబంధించిన సినిమా వాళ్ళు కూడా ఇతని మీద కేసులు ఇంప్లీడ్ అయితే అప్పుడు ఇది ఇంకా సంక్లిష్టంగా మారే అవకాశం ఉందా ఈ కేసు ఉంటది ఉంటుంది మరి రెండు మూడు ఎఫ్ఐఆర్ అయింది కదా ఇప్పుడు తెలంగాణ వాళ్ళు కూడా చేస్తారు మరి మలయాళం వాళ్ళు కూడా చేస్తారు కన్నడ వాళ్ళు కూడా చేస్తారు అది అవకాశం ఓకే అలాంటప్పుడు బెయిల్ రావడం ఇబ్బంది అవుతుంది ఏమో కదా అవును తెలంగాణ పెట్టిన దాంట్లో బెయిల్ వస్తుంది కానీ మరి దానికి వెళ్ళి మరి అక్కడ మనము ఎక్సర్సైజ్ చేయాలి కర్ణాటక ఫిలిం ఛాంబర్స్ తమిళనాడు ఫిలిం ఛాంబర్స్ అండ్ కేరళ ఫిలిం చాంబర్స్ సార్ మన రవి ఫాదర్ ఒకటి మాట్లాడారా ఇవాళ మదరు వాళ్ళు ఎవరు ఇంకా మిమ్మల్ని అప్రోచ్ కాలేదా భార్య అవున రవి ఫాదర్ ఒకటే మాట్లాడారు రవి మదర్ రవి ఫాదర్ తో ఉన్నారు వాళ్ళు సపరేట్ గా ఉంటారు మాట్లాడు వైఫ్ గురించి ఏమన్నా మీకు సమాచారం ఉందా సార్ లేదు రవి వైఫ్ నంబర్ కూడా అడిగాను నేను లేదు సార్ అది చాలా మంచిగా అమ్మాయి నంబర్ కూడా లేదు నాకు నా కోడలు ఫోన్ చేసిందంట వన్ ఇయర్ టూ ఇయర్స్ బ్యాక్ నో అయ్యారండి మాతో ఒక వారం సరదాగా ఉండాలంటే నేను రానమ్మా సుఖంగా ఉండవని నేను చెప్పానని ఆయన నాకు చెప్పాడు ఎక్కడ ఉంటున్నారు సార్ రవి వైఫ్ హైదరాబాద్ లో ఉంటారు హైదరాబాద్ లో మేబీ కూకట్పల్లి అంబీర్పేట ఏరియాలో ఉంటారు ఓకే ఆమె ఏమైనా జాబ్ చేస్తున్నారా లేకపోతే సార్ తన తన డీటెయిల్స్ ఏమైనా అంటే అకార్డింగ్ టు రవి ఫాదర్ ఐదు గవర్నమెంట్ క్లాస్ వన్ జాబ్ చేస్తున్నారని వాళ్ళు చెప్పారు ఓకే సార్ సలీం గారు ఇక్కడ ఈ కీలకంగా ఆమె రవి దొరికిపోవడంలో కీలకంగా వాళ్ళ భార్య మారిందని పోలీసులు చెప్పారు సమాచారం ఇది సో ఆమె కేసులో ఏమైనా రవి మీద ఆమె కూడా ఇంప్లీడ్ అయ్యే అవకాశం ఏదో విడాకుల కేసు ఏదో అలా ఆయన ఫిలిం ఛాంబర్స్ ఇక్కడ ఎవరికి నష్టం పెద్ద ఫిలిం ఛాంబర్స్ ఏంటి వాళ్ళే ఇది ఉంటుంది కానీ వేరే సోషల్ ఇష్యూస్ పర్సనల్ బ్రాండ్ కంటే దానికి వేరే చట్టాలు ఉంటాయి సో దానికి వేరే చట్టాల కింద వాళ్ళు కంప్లైంట్ చేయాలి దీనికి ఇంక్లూడ్ అయ్యే ఛాన్స్ ఉండదు సార్ రవి భార్య రవి కలిసి ఉంటున్నారా లేకపోతే విడివిడిగా ఉంటున్నారా మీ సమాచారం రవి రవి వైఫ్ ముస్లిం ఉన్నారు మేబీ వాళ్ళ పేరు నగ్మా ఉన్నారు సో వాళ్ళ డిస్టెస్ వల్లనే ఆయన ఫారిన్ కంట్రీ వెళ్ళారని అని నాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు రవికి ఎక్కడో వేరే దేశం పౌరసత్వం కూడా ఉందని చెప్తున్నారు కదా సో అదేమన్నా యూజ్ అతన్ని సేవ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఫారెనర్ యాక్ట్ ఉంది కదా దాని మీద అసలు ఎంత వర్త్ ఉంది అతని ఎలిగేషన్స్ అది కూడా మనకు ఇది ఉంటుంది ఈ క్రైమ్ కూడా జ్యుడిషియల్స్ కూడా ఓన్లీ ఐపీసీ మెయింటైన్ ఫర్ ఇండియా ఒకటి ఒకవేళ టెర్రిస్ట్ యాక్టివిటీస్ చేశారనుకోండి ఫారిన్ లా కూర్చుంటే అప్పుడు ఎన్ఐఏ యాక్ట్ వస్తుంది మన కోడికత్తిలో వచ్చింది కదా నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మీరు ఫారిన్ లా ఉండి ఇండియాకి మీరు డామేజ్ చేస్తున్నారంటే అప్పుడు ఎన్ఐఏ యాక్ట్ వస్తుంది కానీ ఇప్పుడు మాత్రం ఓన్లీ మీరు ఇండియాలో ఉండి కి వస్తుంది ఈ కేసులో మనీ లాండరింగ్ కూడా సంబంధించి ముడిపడి ఉంది కాబట్టి వచ్చాయి కాబట్టి అన్నోన్ అకౌంట్స్ నుంచి సో ఈడీ కూడా దృష్టి సారించినట్లుగా చెప్తున్నారు నిజంగా ఈ కేసులో ఈడీ ఇన్వాల్వ్ అయిందా లేదు ఎఫ్ఐఆర్ అయితే మనీ లాండరింగ్ గురించి ఎక్కడ లేదు కదా ఎవరు మనీ తీసుకుని మనీ లాండరింగ్ చేశారు బిల్డింగ్ అఫ్ సెక్షన్ కూడా లేదు కదా ఆయనకు వచ్చింది ఏదో ఆయన నుంచి వస్తాయి కదా ఆ ఐ వెబ్సైట్ లో దాని నుంచి ఈ ఇన్కమ్ వచ్చింది అంత పై ఏం లేదని నేను మీకు ఇది చెప్పాను సార్ ఒకవేళ ఇరవై రోజుల్లో బెయిల్ రాకపోతే ఏమై టూ మంత్స్ లో బెయిల్ రాకపోతే ఏంటి సార్ పరిస్థితి రవి రవికి మీరు నెక్స్ట్ ఫర్దర్ స్టెప్స్ ఏం చేయబోతున్నారు దాంట్లో హైకోర్టు ఉంది సుప్రీంకోర్టు ఉంది అక్కడ వరకు కూడా వెళ్తారు ఓకే సో మీరు ఈ సందర్భ ఒకటి సార్ ఈ కేసులో మీరు చూశారు తెలంగాణ పోలీసులను సవాల్ చేయకపోయి ఉంటే రవి ఇంత తొందరగా అరెస్ట్ జరిగేదా లేదా అలా ఏ ఊహించుకునే మాటలు అవి తెలంగాణ పోలీస్ అయినా ఆంధ్ర పోలీస్ అయినా కేరళ పోలీస్ అయినా కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఎవరికైనా అరెస్ట్ చేస్తారు అది రూల్ ఆఫ్ లా అంటే ఎవరికైనా ఇప్పుడు సమాజం నుంచి రెండు మూడు ప్రశ్నలు వస్తున్నాయి సలీం గారు ఏంటంటే ఇంత చొరవ ఇంత ప్రత్యేకత ఈ కేసులో చూపినంత తెలుగు ఇండస్ట్రీ నుంచే తెలుగులో ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో వాళ్ళే బెట్టింగ్ క్యాప్స్ కేసు వాళ్ళ మీద నమోదైంది ఆ కేసుల్లో పురోగతి అంతంత మాత్రమే ఉంది అరెస్ట్ లేవు అదే విధంగా డ్రగ్స్ కేసులు కూడా నమోదయ్యాయి తెలుగు హీరోలు కొంతమంది యాక్టర్స్ డ్రగ్స్ తీసుకున్నట్లు కూడా ఆ మధ్య కేసు బుక్ అయింది దాని మీద కూడా ఆ విచారణ కూడా అంతంత మాత్రంగానే ఉంది ఎందుకని ఇది ఇది పెద్దగా దీన్ని ఎంత పెద్ద భూతద్ధంలో చూడాల్సినంత అవసరం ఏముంది అనే ఒక క్వశ్చన్ కూడా రవి తరఫు నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది మీరేమంటారు దీన్ని అదే వాస్తవం కదా ఇప్పుడు ఎవరు బెట్టింగ్ యాప్ మీద అందరూ మీద చేసిన ట్వంటీ ఎయిట్ పీపుల్ మీద నా దగ్గర కూడా ఎఫ్ఐఆర్ ఉంది దాని మీద కూడా డిస్కషన్ చేస్తాం మరి అప్పుడు వాళ్ళతో సాఫ్ట్ గా డీల్ డీల్ చేస్తారు ఇతరులతో హార్డ్ గా డీల్ చేస్తున్నారు అంటే సమాజంలో ఇద్దరు సినిమా హీరో అయినా సినిమా వ్యూవర్ అయినా రెండు కండు లాగా ఉండాలి కదా ఎవ్రీ పర్సన్స్ ఈక్వల్ బిఫోర్ లాగా కదా అది అండ్రెస్ ఉంటుంది కదా అండ్రెస్ ఉంటేనే ఇది అంటే పోలీసులు ఈ సెలబ్రిటీల విషయంలో ఒకలాగా సామాన్యుల విషయం లాగా ఒకలాగా ట్రీట్ చేస్తున్నారని భావిస్తున్నారా మీరు హండ్రెడ్ పర్సెంట్ భావిస్తాను సార్ హండ్రెడ్ పర్సెంట్ భావిస్తాను ఇప్పుడు మీరు ఇండస్ట్రీలో ఎంత డ్రగ్ ఇది ఉంది ఎంత మాఫియా ఉంది అక్కడ సో దాని మీద మీరు అంత ఏమంటారు హుషార్గా స్పీడ్ గా ఇది చేయరు అది ఒక సామాన్యుడుగా అదే ఆలోచించి అదే సలీం గారు ఒక విషయం చెప్పండి ఇప్పుడు డబ్బు లేకుండా ఎవరు ఏ పని చేయరు అలాంటిది మీరు ఇంత పెద్ద సెన్సేషనల్ కేసులో ఎందుకు ఫ్రీగా చేయడానికి ముందుకు వచ్చారు నా నా ఫీలింగ్ ఏ ఏముంది అంటే ఇప్పుడు నేను తీసుకుపోయి ఫైవ్ లాక్స్ నేను తిరుపతి హుండీలో అనుకో అది ఒక మనశ్శాంతి కానీ నేను ఫైవ్ లాక్స్ ఇటువంటి కేసుల మీద పెట్టాను అనుకో అది ఒక మన మనశ్శాంతి సో నా నా కాన్షియస్ కి నేను సాటిస్ఫై చేయడానికి దాని తర్వాత దీని బ్యాక్గ్రౌండ్ లో ఏ మోటివేటేషన్ ఉండదు కోడిక త్రీ కేసు చూసారు అంతే అంతే తప్పలేదు సార్ ఇప్పుడైతే మీరు నన్ను అడుగుతారు సో ఎన్ఐఏ కేసులో అయితే ఎన్ఐఏ ఆల్ యాంగిల్ లా నన్ను విచారించారు వాళ్ళు ఏదైనా ఎన్జిఓ ఫండింగ్ ఇస్తారా అంటే కూడా చూశాను కానీ ఒక్క రూపాయి నాకు ఇవ్వలేదు ఎవరు ఒక్క రూపాయికి ఇస్తానంటే కూడా ఎవరు ముందుకు రాలేదు సార్ లేకపోతే ఓన్లీ లోనే ఫ్రీగా వాదిస్తారా పర్టికులర్ కేసులో ఫ్రీగా వాదిస్తారు నేను పక్క కమర్షియల్ లాయర్ ఫీజు తీసుకునే కేసు వాదిస్తాను కానీ కొన్ని కేసులు ఫ్రీ చేస్తాను కొన్ని కేసులు ఓవర్లు చేస్తాను కొన్ని అది ధర్మం అది ఒక మానవతం ధర్మం ఒక మనిషిగా ఉన్నది అది ధర్మం అంటే ఓన్లీ సెన్సేషనల్ కేసులే ఫ్రీగా చేస్తారా లేకపోతే వేరేటివి కూడా చేస్తే చెప్తారా లేదు వేరే వేరే కేసు కూడా చాలా ఫ్రీగా చేస్తారు నేను నేను మీకు చెప్తాను ఒక యుఎన్ అంబాసిడర్ ఆ కి ఒక సలీం అయిన ఒక అబ్బాయి నోటెల్ హోటల్ లా మిస్ మేవ్ చేశారు ఆయనకి కిస్ చేశారు డిఫెక్టివ్ కంప్లైంట్ ఎవరు రాజ్ సింగ్ ఇప్పుడు డిఫెన్స్ మిస్టర్ ఉంది కదా ఆయన అప్పుడు హోమ్ మిస్టర్ అతనికి పికప్ చేసిన ఆఫీసర్ ఎవరు ఠాకూర్ గారు డిజెపి ఆ అబ్బాయికి కూడా నేను బెయిల్ చేశారు ఓకే సో అది లైఫ్ లైట్ లో రాలేదు ఇటువంటి కేసు లైఫ్ లైట్ అవుతుంది ఆ అబ్బాయి కూడా హీస్ బిలాంగ్స్ టు దళిత్ సమాజ్ ఆయన ముస్లిం గా కన్వర్ట్ అయ్యారు సలీం అని పేరు పెట్టారు సో ఆ సానుభూతిలో కూడా ఆయనకు నేను హెల్ప్ చేశాను ఈ రోజు కూడా ఆయన రోజు నేను కలాం చేశాను ఓకే సో ఫైనల్ గా ఏం చెప్తారు ఈ కేసు సంబంధించి రవి ఫ్యామిలీకి కానీ మీరు రవికి మద్దతిస్తున్నటువంటి సోషల్ మీడియా వాళ్ళకి కానీ ఫైనల్ గా ఒక అడ్వకేట్ గా మీరు సందేశం ఇస్తారా ఏం జరగబోతుంది దీంట్లో అనేది క్లారిటీగా అదే ఇవన్నీ సింపుల్ కేసులు ఉన్నాయి సింపుల్ శిక్ష పడే కేసులు ఉన్నాయి రవికి బెయిల్ ఇమీడియట్ గా వచ్చేస్తుంది రవికి ఈ కేసు వల్ల సమాజంలో బాగా అవగాహన వచ్చింది ఒక ఫ్యామిలీ ఒక సినిమా చూడాలంటే ఫైవ్ థౌజండ్ ఖర్చులు అవుతున్నాయి సో దాని మీద కూడా డిపెండ్ అవుతుంది ఇది సో నేను అను అనుకుంటాను ఈ రవి సినిమా మీద టికెట్స్ కూడా తగ్గిస్తారు లో బడ్జెట్ మంచి సినిమాలు కూడా వస్తాయని భావిస్తున్నారు సార్ సినిమా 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 వాళ్ళకి ఏమన్నా చెప్తారా మీరు ఈ సందర్భంగా వాళ్ళు ఏమన్నా కొన్ని మార్పులు చేర్పులు ఐ మీన్ ఒక ప్రేక్షకుడిగా ఒక అడ్వకేట్ గా కాదు ఒక ప్రేక్షకుడిగా సినిమా తెలుగు పరిశ్రమకు ఏదైనా సలహా ఇస్తారా లేదు కరెక్ట్ సార్ ఇప్పుడు కేర పెంచడం వాళ్ళు ఒక సినిమా మూడు కోట్ల తయారైంది కానీ ఎంత హిట్ అయింది సో ఇప్పుడు అదే మనకి కేరళ సినిమాలు ఉంటాయి ఎంత స్టోరీ బేస్డ్ గా ఉంటాయి సో మన తెలుగు ఫిలిం ఛాంబర్స్ స్టోరీ బేస్ లో బడ్జెట్ సినిమాలు తీయండి పబ్లిక్ ఎంటర్టైన్ సార్ ఇప్పుడు ఒక సినిమాకు వెళ్లకుండే కదా ఒక దొంగదారి మనిషి చూస్తాడు మెయిన్ లో వెళ్తే పోలీస్ వాళ్ళు చెక్ చేస్తారా అంటేనే కదా ఆయన గల్లీ నుంచి బండి తిప్పుతాడు సో సమాజంలో ఇది అది ఉంది మన ఇండియాలో నైన్టీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ పూర్ గా ఉంటారు ఆ ఆ ఇంటికి వచ్చే ఇన్కమ్ టెన్ థౌసండ్ ఉంటుంది టెన్ థౌసండ్ వచ్చిన పర్సన్ ఎంటర్టైన్ చేయలేకపోతే ఒక వారంలా ఆయన ఫైవ్ థౌసండ్ పెట్టాలంటే ఎలా ఉంటుంది దాని మీద కూడా సినిమా వాళ్ళు ఫోకస్ చేయాలి కరెక్షన్ చేసుకున్న ఇప్పుడు చిన్నప్పుడు చూడండి ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చి మనం సినిమా చూసాం ఈ రోజు ఐదు వందలు చూసుకున్నాం ఇప్పుడు వేరే డాల్వీ సినిమాలు అన్ని బయట ఇప్పుడు మల్టీప్లెక్స్ లోనే సినిమా రిలీజ్ అవుతున్నాయి సో ఇది బాధ్యతకరంగా ఉంది కదా అందరూ చూడాలి పది రూపాయలు కూడా సినిమా టికెట్ రావాలి పది రూపాయల కూడా ఆయన ఎంటర్టైన్ కావాలని నేను భావిస్తున్నాను సార్ మీరేమంటే చెప్పండి కరెక్టే సార్ సార్ ఇంకోటి రవి ఇప్పుడు మీరు బెయిల్ మీద బయటకి తెస్తారు ఇలాంటి పైరసీ సార్ చేయొద్దని ఏమైనా సలహా ఇస్తారా రవికి అంటే ఆయన బెయిల్ మీద హండ్రెడ్ పర్సెంట్ సార్ ప్రతి ముద్దకి నేను ఈ రోజు చేసా చేసావు మరోసారి ఇలా చేయవద్దు మరొకసారి చేస్తే నీ కేసు కూడా నేను గట్టిగా ప్రతి కేసులో అంటాను ఓకే ఓకే థ్యాంక్ యూ సలీం గారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు మీ విలువైన సమయాన్ని మా డ్రీమ్ తో పంచుకున్నందుకు యూ నమస్తే